ఓం శాంతి. మురళీ తారీఖు ఫిబ్రవరి 16, 2026. సాకార్ బాబా గారి మధుర మహావాక్యాల సారాన్ని విందాం. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, ప్రాణేశ్వరుడైన తండ్రి పిల్లలైన మీకు ప్రాణదానం ఇచ్చేందుకు వచ్చారు. ప్రాణదానం లభించడము అనగా తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వడం. ప్రశ్న: డ్రామాలోని ప్రతి రహస్యం మీరు తెలుసుకున్నందున ఏ దృశ్యం మీకు కొత్తది కాదు? జవాబు: ఇప్పుడు ఈ మొత్తం ప్రపంచంలో గలాటాలున్నాయి. వినాశన కాలంలో విపరీత బుద్ధితో తమ కులాన్నే అంతం చేసుకునేందుకు అనేక సాధనాలను తయారు చేస్తారు. ఇది కొత్త మాటేమీ కాదు. ఎందుకంటే ఈ ప్రపంచం పరివర్తనయ్యే తీరాలి అని మీకు తెలుసు. మహాభారత యుద్ధం తర్వాతనే మన నూతన ప్రపంచం వస్తుంది. పాట: ఈరోజు ఉదయం ఉదయమే ఎవరొచ్చారు? అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. పిల్లలందరి తరపున ఆత్మిక తండ్రికి గుడ్ మార్నింగ్ మరియు నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం మొదటి పాయింట్. ఈ పాత ప్రపంచం వినాశనమయ్యే ఉంది. అందువలన మీరు స్వయాన్ని ఈ ప్రపంచానికి వేరుగా భావించండి. వృక్షం వృద్ధితో పాటు వచ్చే విఘ్నములనే తుఫాన్లతో భయపడరాదు, దాటుకోవాలి. రెండవది, ఆత్మను సతోప్రధానంగా తయారు చేసుకునేందుకు స్వయానికి జ్ఞానయోగాల ఇంజెక్షన్ ఇచ్చుకోవాలి. మీ బుద్ధి యోగాన్ని స్వీట్ హోమ్తో జోడించాలి. వరదానము: మొదట మీరు అనే పాఠం ద్వారా కిరీటధారులుగా అయ్యే చతుర సుజాన్ భవ, అంటే తెలివైన వారిగా అవ్వండి. వివరణ: ఎలాగైతే బాప్ దాదా స్వయాన్ని ఒబిడియంట్ సర్వెంట్ అని అంటారో, సర్వెంటును అని అనడం వలన స్వతహాగా కిరీటధారిగా అయిపోతారో, అలా పిల్లలైన మీరు కూడా స్వయం నమ్రచిత్తులుగా అయ్యి ఇతరులకు శ్రేష్టమైన సీటును ఇచ్చేయండి.
వారిని సీటుపై కూర్చోబెడితే వారు క్రిందకు దిగి స్వతహాగానే మిమ్మల్ని కూర్చోబెడతారు. ఒకవేళ మీరు కూర్చునేందుకు ప్రయత్నిస్తే వారు కూర్చోనివ్వరు. అందువలన వారిని కూర్చోబెట్టడమే మీరు కూర్చోవడం. కనుక మొదట మీరు అనే పాఠాన్ని పక్కా చేసుకోండి. తర్వాత సంస్కారాలు కూడా సహజంగానే కలిసిపోతాయి. కిరీటధారులుగా కూడా అయిపోతారు. ఇదే తెలివైన వారిగా అయ్యే విధి. ఇందులో శ్రమ కూడా లేదు, ప్రాప్తి కూడా ఎక్కువగా ఉంటుంది. స్లోగన్: అవ్యక్త స్థితిని అనుభవం చేసేందుకు అంతర్ముఖి ఏకాంతవాసులుగా అవ్వండి. అవ్యక్త సూచన: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలత సంపన్నంగా అవ్వండి. ఈరోజుటి పాయింట్: ఇంతవరకు రకరకాల పుష్పాలు తమ తమ రంగును చూపిస్తున్నాయి. కానీ ఎప్పుడైతే పుష్పగుచ్చం రూపంలో మీ సువాసనను వ్యాపింపచేస్తారో, శక్తి దళం ప్రత్యక్షమవుతుందో, అప్పుడు ఈ సంఘటన యొక్క శక్తి పరమాత్మ ప్రత్యక్షతకు నిమిత్తంగా అవుతారు. ఇప్పుడు ఒక్కొక్కరు వేరుగా ఉన్న కారణంగా శ్రమ ఎక్కువ చేయాల్సొస్తుంది. కానీ సంఘటన అంతా ఏకమతంగా అయిపోతే శ్రమ తక్కువ, సఫలత ఎక్కువగా ఉంటుంది. అచ్చా, ఓం శాంతి.